ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివు దేవా, అందుకు నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మనమందరం కూడా మరి యొక్క నూతన దినంలో ప్రవేశించి ప్రభు యొక్క కృపను బట్టి, ఆయన కనికరమును బట్టి మనల్ని సజీవ సంఖ్యలో లెక్కించినందుకు ఆయన ఇంకా గొప్పగా స్తుతించాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాను. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి కీర్తనలు ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదాము. దావీదు మహారాజు అతడు రాజుల యొక్క అతిశయం ఎలా ఉంటుందో తెలియజేస్తుంటున్నాడు. మరి రాజు యొక్క సైన్య రాజు కింద ఉన్న సైన్యము, ఆ సైనికులకి అధికారులకి ఎటువంటి అతిశయం ఉంటుందో, ఎటువంటి గర్వము ఉంటుందో, మరి ఎటువంటి గొప్పవారమని వారు అనుకుంటారో అటువంటి విషయాలను తెలియజేయుచున్నాడు. వారైతే వారికి ఉన్నటువంటి ఆ యుద్ధంలో జయించడానికి వారికి ఉన్న రథాలను బట్టి, ఆ గుర్రాలను బట్టి, రౌతులను బట్టి, బలమును బట్టి, జ్ఞానమును బట్టి వారు అతిశయపడతారు, గర్వపడతారు. మేమే విజయం సాధించగలము, ఆ మాకు ఎవరు ఎదురు లేరు, సాటి లేరు అని గర్వపడతారు. కానీ మనమైతే దేవుణ్ణి కలిగి ఉన్నాము కాబట్టి ఆయన నామమును బట్టి, ఆయనను బట్టి మనం అతిశయపడాలి అని తన అనుభవం ద్వారా తెలియజేస్తున్నాడు. నిజంగా దావీదు మహారాజు ఆయన గొర్రెల దొడ్డిలో నుండి గొప్ప రాజుగా ఎదిగినట్టు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. నిజముగా ఆయనకు కాపరత్వము, గొర్రెల కాపరి యొక్క స్థానం ఏంటో తెలుసు, రాజు యొక్క స్థానం ఏంటో తెలుసు. గొర్రెల కాపరి ఏ విధంగా ఆ మరి అతని కాపరత్వం ఉంటుందో తెలుసు, ప్రజలను ఎలా మరి పరిపాలన చేయాలో తెలుసు. అంత గొప్ప జ్ఞానము, అంత గొప్ప హోదా, అంత గొప్ప మరి స్థితిని దేవుడు అనుగ్రహించుంటున్నాడు. తక్కువ స్థాయి నుంచి అతడు మరి ఎంత గొప్ప ఉన్నతమైన స్థాయికి ఎదిగి ఆ అనుభవాలను తెలియజేస్తా ఉంటున్నాడు. నిజంగా ఈరోజు మనం కూడా ఎటువంటి స్థితిలో ఉన్నామో, మనకు ఉన్నటువంటి ఉద్యోగమును బట్టి, వ్యాపారమును బట్టి, ధనమును బట్టి, మరి జ్ఞానమును బట్టి, చదువును బట్టి, మన అంతస్తును బట్టి, ఆస్తి పాస్తులను బట్టి, మన పేరును బట్టి మనం ఎంతో గొప్పవారమని అనుకుంటూ ఉంటాము. కానీ అవి కేవలము కొద్ది కాలం మాత్రమే ఉండేటివి. కానీ దేవుడు ఆయన శాశ్వతముగా ఉండే దేవుడు. ఆయన ఆయన నిత్యమైన దేవుడు ఆయన. కనుక మరి ఎప్పటికీ జీవించే దేవుడు ఆయన. ప్రకటన గ్రంథం ఒకటి ఎనిమిదిలో అల్ఫాయు ఓమేగయు అయినాడు. ప్రభు ఎటువంటి వాడైనా అల్ఫాయు ఓమేగయు అయిన దేవుడు. ఆయన ఎప్పుడో ఉన్నాడు, ఎప్పటికీ ఉండే దేవుడు. కనుక ఆయనను బట్టి మాత్రమే మనం అతిశయపడడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ రోజున మీరందరూ కూడా దేన్ని బట్టి మీరు అతిశయపడుతున్నారో ఈ రోజున ఒక్కసారి ఆలోచించుకొని, నిజంగా ఈరోజు ఇంత మట్టుకు కూడా నేను అతిశయపడిన విషయాలన్నీ కూడా కరెక్ట్ కాదు, సరి అయినవి కావు, నిజముగా నేనెంతో తప్పిదంలో ఉన్నానని ఈ రోజున మీరు గ్రహించినట్టయితే ప్రభువుని బట్టి మాత్రమే అతిశయపడాలని దేవుని యొక్క నామమున తెలియజేయించినాను. కాబట్టి దేవుని మనం కలిగి ఉన్నందుకు అతిశయపడాలి. ఎందుకంటే ఆయన రక్షించేటువంటి దేవుడు, ఆయన కృప చూపేటువంటి దేవుడు, ఆయన మనల్ని బ్రతికించేటువంటి దేవుడు, ఆయన మన ప్రార్థనను వినే దేవుడు, మనకు సహాయము చేసేటువంటి దేవుడు. మన ఆపదలలో, మన బాధల్లో, మన కష్టాల్లో, మన అనారోగ్యాల్లో, మనకు భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు, చిక్కులు వచ్చినప్పుడు, మరి చీకటి అగాధ కూపములలో మనము కొట్టు మిట్టాడే ప్రతి సమయమందు కూడా లేవనెత్తే దేవుడు ఆయన. కాబట్టి మనము మనకున్నటువంటి ఆస్తిపాస్తులను, అందచందాలను, మరి మనకున్న జ్ఞానమును, మనకున్న బలమును, హోదాను బట్టి కాదు కానీ ఆ దేవుని కలిగి ఉన్నందుకే మనము గొప్పగా అతిశయపడాలి అని దేవుని నామాన్ని ఈరోజు మరొకసారి గుర్తు చేయబడుతున్నాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయంలో మరి ఆ పదమూడు నుండి పదిహేను పదహారు వచనాల వరకు, అలాగే కీర్తనల గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై వచనాల మధ్యలో మనం గమనించినట్టయితే మరి రాజులు సహితము వారికి ఉన్నటువంటి మరి ఆ యొక్క సైన్యమును బట్టి, ఆ యొక్క గుర్రములను బట్టి, ఆ సేనలను బట్టి వారికి ఏమాత్రమును విజయము కలగది అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఎందుకు అనంటే ఆనాడు ఆ సీసేరా యొక్క తొమ్మిది వందల ఇనుప రథాలతో, రౌతులతో ఇశ్రాయేలు ప్రజల మీదికి యుద్ధానికి వచ్చినప్పుడు, యాబీను రాజు యొక్క సైన్యాధిపతి యుద్ధమునకు వచ్చినప్పుడు దేవుడు మరి బారాకు వారిని ఇశ్రాయేలీలకు సైన్యాధిపతి అయిన బారాకు మరి ఆ యొక్క శత్రువులైనటువంటి కనానీయులను, ఆ సీసేరా సైన్యమును, సీసేరాను హతము చేయడానికి దేవుడు గొప్ప కృప చూపి ఉంటున్నాడు. సీసేరా తొమ్మిది వందల ఇనుప రథములు కలిగి ఉన్నప్పటికీ వారి యొక్క సేనలో, ఆ యొక్క సీసేరాలో కలవరమును రేపి ఉంటున్నాడు దేవుడు. వారిలో గలిబిలిని కలగజేసి ఉంటున్నాడు. భయంకరంగా వారు ఎన్ని ఆయుధములు కలిగిన, ఎన్ని రథములు కలిగినప్పటికీ గొప్ప విజయమును మేము పొందుతామని యుద్ధానికి దిగారు. కానీ వారిలో దేవుడు కలగజేసిన కలవరమే ఒక యుద్ధాయుధం అయిపోయింది. కనుక సీసేరా కాలి నడకను మరి రథం దిగి పారిపోయినట్టు, సర్వసేనను బారాకు హతం చేసినట్టు దేవుని వాక్యంలో. కాబట్టి దేవుడు ఆయన ఎదుట ఏ రథములు కానీ, ఏ రౌతులు కానీ, ఏ యుద్ధ నైపుణ్యము కానీ, ఏ సైనికుడు కానీ, ఏ వీరుడు కానీ, ఏ రాజు కానీ పని చేయలేడు. ఎందుకంటే సృష్టి అంతే కూడా ప్రభువుదే.
మనమంతా ఆయన వారమే, ఆయన సృష్టి అయింటున్నాం, ఆయన చేతి పని అయింటున్నాం. కాబట్టి మరి సృష్టిని ఆయన గొప్పగా మరి ఆయన శాసించే సామర్థ్యం ఆయనకు ఉంది. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైన కార్యము ఏది కూడా లేదు. అటువంటి విధముగా మరి బారాకు గెలిచేలా, ఇశ్రాయేల్ ప్రజలు గెలిచేలా దేవుడు మరి శత్రు సైన్యములో కలవరమును రేపి గొప్ప విజయమును అనుగ్రహించినాడు ఇశ్రాయేల్ ప్రజలకు. అంటే ఏ రాజులు కానీ, ఏ రౌతులు కానీ, ఏ గుర్రములు కానీ, ఏ రథములు కానీ ప్రభు ఎదుట పని చేయలేవు. కనుక మనం వాటిని బట్టి అతిశయపడనవసరమే లేదు. దేవుని బట్టి మాత్రమే అతిశయపడాలి. ఎందుకంటే ఆయన విజయమునిచ్చే దేవుడు, ఆయన మనల్ని రక్షించే దేవుడు, ఆయన మన అనారోగ్యాల నుంచి స్వస్థతనిచ్చే దేవుడు, మన బాధల నుంచి సమస్యల నుంచి ఆయన విడిపించే గొప్ప దేవుడు అయించున్నాడు. కరువులు వచ్చినప్పుడు, మరి భయంకరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు, ప్రాణాపాయ స్థితులు ఏర్పడినప్పుడు, మరణ పాశములు మనల్ని చుట్టుకొన్న ప్రతి సమయంలో కూడా మరి దేవుడు ఆయన కాపాడే గొప్ప దేవుడు కనుక ఆయన బట్టి మాత్రమే మనం అతిశయపడాలి. ఈ రోజున నీవు దేన్ని బట్టి అతిశయపడుతున్నావు? ఒక్కసారి నీ హృదయంలో నీవు గనక ఆలోచించుకొని పరీక్షించుకో. అవును, నేను ఇన్ని రోజుల నుండి నేను వ్యర్థమైన వాటిని బట్టి నేను అతిశయపడ్డాను, గర్వపడ్డాను, నాకు ఇది ఉంది, నాకు అది ఉంది, నేను ఏదైనా చేయగలను అని అనుకున్నాను. దయతో ప్రభు నన్ను క్షమించండి. నిన్ను బట్టి మాత్రమే అతిశయం అనేది అవసరమని, నువ్వు ఏదైనా చేయగల శక్తి గల దేవుడవని, రాజులను సైతము నువ్వు మార్చివేయగల దేవుడవని, మరి బీదలను సైతము మరి పెంట కుప్ప మీద నుండి లేవనెత్తి నువ్వు ఆ మరి రాజుల అధికారులతో కూర్చుండబెట్టే దేవుడవని ఈరోజు తెలుసుకున్నాను. కనుక ప్రభు నీ నామమును బట్టి, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను, గర్వపడుతున్నాను. నిన్ను కలిగి ఉన్నందుకే నేను గర్వపడుతున్నాను. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు అని వ్రాయబడింది. కనుక మరి మనం దేవుని బట్టి మాత్రం అతిశయపడి ఆ ప్రభువు కొరకు జీవిస్తూ ఆయన యొక్క మాటలను అనుసరించి ఆయన ఆ మరి మార్గంలో కనుక మనం నడుచుకున్నట్టయితే తప్పకుండా దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. మరి దినమంతా మీకు తోడయుండి మిమ్మల్ని ఆశీర్వదించి తన వాక్కులతో బలపరచును గాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియతండ్రి, నీకు స్తోత్రములు. ఇగో నీ ప్రియ బిడ్డలందరినీ దీవించు ప్రభువా. మరి మేము తెలుసో తెలియకో తండ్రి ఇంతవరకు మా జ్ఞానమును బట్టి, మా యొక్క ఆ మరి ఆస్తి పాస్తులను బట్టి, మా పేరును బట్టి, మాకున్నటువంటి గొప్ప పలుకుబడిని బట్టి మేము అతిశయపడ్డాము. కానీ అది కాదని నిన్ను బట్టి మాత్రమే అతిశయపడాలని, నువ్వు ఎందుకంటే ఏదైనా చేయగల శక్తి కలిగిన దేవుడు, నీకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదని, మాకు వచ్చే ప్రతి ఆపదల నుంచి, సమస్యల నుంచి, అనారోగ్యాల నుంచి విడిపిస్తావని, మా బాధల నుంచి విడిపిస్తావని, మరణ పాశముల నుండి విడిపించి రక్షిస్తావని, మమ్మల్ని బ్రతికిస్తున్న దేవుడు అని మేము తెలుసుకుంటుండగా నీకే ఘనతమయం ఆరోపిస్తుంటున్నాం. ఈరోజు ఈ దినమంతా నా ప్రభు నీ బిడ్డలందరినీ దీవించి ఈ దినమంతా వారు వెళ్ళే త్రోవల్లో మరి రాకపోకలు తోడుగా ఉండు ప్రభు. వారు చేసే ఉద్యోగ వ్యాపారాలు జయమునివ్వండి, వారి కుటుంబాలను పిల్లలను దీవించండి, పిల్లల చదువుల్లో తోడుగా ఉండండి, అప్పుల సమస్య నుంచి విడిపించండి, అనారోగ్యాల నుంచి స్వస్థతనివ్వండి.
మరి తండ్రి అనాథలను బీదలను కనికరించండి దేవ, వృద్ధులను ఆదరించండి. ఎవరైతే తండ్రి ఇక వివాహ దినం జన్మదినం ఈరోజు జరుపుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం అంతా మీ తోడు మీ ఆశీర్వాదాలు దయచేయండి. ఎవరైతే వివాహం కాలేదో వారికి మంచి వివాహ సంబంధాలు కుదిర్చండి. ఎవరికైతే సంతానం లేదో సంతానం దయచేయండి. ఇంకా నీ బిడ్డలు ఎవరెవరి బాధల్లో ఉన్నారో మీరు విడుదలను కలిగజేసి దీవించుమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you all.